నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. ఈ రోజున ఒక వాట్సాప్లో ఒక విషయం వైరల్ అవుతా ఉంది. ఓటు వెయ్యకపోతే మీ బ్యాంకు ఖాతా నుండి 350 రూపాయలు కట్ అవుతుంది అని రాజకీయ నాయకులు కొంతమంది ఏమంటున్నారంటే వైసీపీ ప్రచారం చేస్తుంది అంటున్నారు కొంతమంది. కొంతమంది వైసీపీ కాదు టీడీపీ జనసేన ప్రచారం చేస్తుంది అంటున్నారు. ఇది డిస్క్రిప్షన్లో పెడతాం, చూడొచ్చు మీరు. ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బులు మీరు రీఛార్జ్ చేయించుకోవాలి ఫోను. ఆ రీఛార్జ్ చేసుకోకపోతే రీఛార్జ్లో అమౌంట్ 350 రూపాయలు మీరు దగ్గర కలెక్ట్ చేస్తారు. ఓటు అనేది మానవ హక్కు. నా ఇష్టం అయ్యా, నాకు నచ్చితే నేను ఓటు వేస్తా, లేదా మానేస్తా. నాకు ఈ దేశ రాజ్యాంగంలో నాకు స్థానం కావాలనుకుంటే నేను ఓటు వేస్తా, లేదా మానేస్తా. ఫ్యాన్సీగా తిరుగుతా, షోక్గా స్టైల్గా 4 ఉంగరాలు పెట్టుకొని 4 డ్రెస్సులు వేసుకొని తిరుగుతా, లేకపోతే పెళ్ళాం పిల్లలతో తిరుగుతా, బార్లో తిరుగుతా. బార్లు ఎలాగో ఆ రోజు ఉండవు అనుకోండి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, క్షమించాలి. ఇలాంటి ఎన్నో ఎంజాయ్మెంట్లు ఉంటాయి. చక్కగా మంచి కూరలు తీసుకొని మంచి రెస్టారెంట్కి వెళ్దాం. రెస్టారెంట్లు కూడా ఆ రోజు బంద్, సెలవే, రెస్టారెంట్కి కూడా వెళ్ళలేవు. కాబట్టి ఇక దిక్కు లేదు, మీరు ఓటు వేయాల్సిందే. ఆ భగవంతుడి దయ వల్ల ఎండ ఏసీ లేకపోతే కరెంటో ఉండాలి, కానీ లేకపోతే ఇంట్లో కూడా ఉండటానికి వీలు లేదు. మీరు ఓటు వేయాల్సిందే, వెళ్ళాల్సిందే. ఓటు వేయాలంటే ఇలాంటి వైరల్ కాదు, మీ అంతలో ఓటు వేసే బాధ్యత మీది. ఓటు ఒక ఆయన చెప్పాడులే, ఓటేస్తేనే ఉద్యోగంలోకి శాలరీ వేయండి అని ఒక ఆయన చెప్పాడు. ఓటు నమోదు చేయాలి, ఏది మంది ముద్ర చూపిస్తేనే ఓటుకు కావాలి. కోర్టుకు కూడా వెళ్ళాడు, పిల్లు కూడా వేశాడు. వేసా కోర్టు పెచ్చోడ పోరా అని చెప్పి ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టు కొట్టేసింది ఆ కేసు. ఇలాంటివన్నీ తప్పుడు మా వార్తలు నమ్మొద్దు. దయచేసి మీరు ఎవరి మాటలు నమ్మొద్దు. మీ ఓటు విలువను తెలుసుకోండి, ఓటును అమ్ముకోకండి. ఎవడో చెప్పాడని మీ ఓటుని, విలువైన ఓటుని అమ్ముకోవద్దు. 5 సంవత్సరాలు మీ విలువ, మీ ఓటు విలువ. నాయకుడు వచ్చే నాయకుడు 5 సంవత్సరాల్లో ఉండి వెళ్ళిపోతాడు. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మీరు ఎప్పుడు కావాలంటే మీ ఏరియా ఎమ్మెల్యేని అప్పుడు దింపేయవచ్చు, ఎంపీని కూడా దింపేయవచ్చు, భారతదేశం ప్రధానమంత్రి కూడా దింపేయచ్చు, తెలుసా మీకు? ముఖ్యమంత్రిని కూడా దింపేయచ్చు. మీలో ఐక్యత ఉండాలి, మీరు చెప్పే విషయంలో పట్టు ఉండాలి.
మీరు జరిగే విషయంలో ఏమైతే మీరు నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయంలో మీకు దృఢమైన నిశ్చయం ఉండాలి. ఉంటే సీఎం కాదు, పిఎం కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కార్పొరేటర్ కాదు, ఎవరినన్నా వాళ్ళ పదవిని పంపించేయవచ్చు ఇంటికి. అయితే మీకు నచ్చకలేదనుకోండి, క్యాండిడేట్లు మీ ఏరియాలో ఎవరి నుంచో నచ్చలేదు, నోటా ఉంది, నోటా గుద్దండి. కానీ దొంగ ఓటుకు తావు ఇవ్వబాకండి. దొంగ ఓటు వేసుకునే అవకాశం ఎవరికి ఇవ్వద్దు. మీ ఓటు మీకు ఇవ్వలేదా ఛాలెంజ్ చేయండి. మీ ఓటర్ ఐడి కార్డు తీసుకొని ఛాలెంజ్ చేసి మీ ఓటు మీరు వేయచ్చు. ఇప్పటికే మద్రాసులో రేపు ఈ నెల ఏప్రిల్ 19 తారీఖున మద్రాసులో 39, తమిళనాడు 39 34 సీట్లకి ఎలక్షన్ జరుగుతుంది ఏప్రిల్ 19. ఇంకా మనకి ఆంధ్రాకి మే 13వ తారీఖుకి ఇచ్చారు. ఇంకా నామినేషన్లు కూడా తీసుకోవాలా. కాబట్టి మీరు వాళ్ళకంటా మీరు దురదృష్టవంతులు అని చెప్పాలి, అదృష్టవంతులు కాదు. ఎందుకంటే వాళ్ళు తొందరగా నీళ్ళలో ఉంటారు. మీరు మే వరకు మీరు తిరుగుతూనే ఉండాలి. మే 13 వరకు ఎండలో తిరగ తప్పదు. జూన్ వరకు ఈ ఎండలు తప్పవు. కాబట్టి మీరు ఈ వైరల్ అయిన న్యూస్ల్ని నమ్మొద్దు. మీ ఖాతాలో నుండి ఎవడు కూడా 350 రూపాయలు కాదు కదా, 300 పైసలు కూడా తీసుకోవడానికి అర్హత లేదు. అలా తీసుకునే ఎడల మీ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. వైరల్ న్యూస్లు మీరు పట్టించుకోక్కర్లేదు. అనేకమైనవి వస్తాయి వైరల్స్, ఇవన్నిటిని పట్టించుకోక్కర్లేదు. మీరు దయచేసి భయపడొద్దు. అయితే మీ హక్కుని, ఓటు హక్కుని మీరు వినియోగించుకోండి. మీకు నచ్చిన పార్టీకి వేయండి. ఎవరు మిమ్మల్ని బలవంతం చేసే హక్కు లేదు. నువ్వు ఈ పార్టీకి వేయి అని నిర్దేశించే హక్కు లేదు. నా ఇష్టం, ఓటు నా జన్మ హక్కు అని చెప్పండి. ఓటు నా హక్కు. 18 సంవత్సరాలు దాటిన వారికి ప్రతి ఒక్కరికి కూడా చచ్చే వరకు కూడా ఓటు హక్కు నీ హక్కు, రాజ్యాంగం నీకు కల్పించిన హక్కు. కాబట్టి ఎవరికి కూడా భయపడొద్దు. భయానికి వణుకు పుట్టించండి అధికార పార్టీని కానీ రాజకీయ పార్టీల నాయకులని. మీ ఓటుతో వాళ్ళకి భయాన్ని చూపించండి. రాజకీయం కాదు ఓటంటే మార్పు, పాలనలో మార్పు కోసమే ఓటు. ఆ పాలన మీకు ఎవరు నచ్చితే వారికే ఓటేయండి. డబ్బులకి సారా సీసాలకి అమ్ముడు పోవద్దు. Thank you. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribe our channel. Thank you.